ఒక తప్పుడు మాటను సభలో చెప్పి రాష్ట్ర ప్రజల్ని మీరు తప్పుదో పట్టిస్తా ఉన్నారు పదకొండు కిలోమీటర్లు మా హయాంలో ఎస్ఎల్బిసి టనల్ తవ్వడం జరిగింది దయచేసి ముఖ్యమంత్రి గారు దీన్ని కరెక్షన్ చేసుకోవాలి ఇంకోసారి మాట్లాడేటప్పుడు డబుల్ చెక్ చేసుకొని మాట్లాడండి అది మీ మీ పొజిషన్కు ఆ కుర్చీకి మీకు తగదు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తా ఉన్నాం అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు నాగార్జున సాగర్ డ్యామ్ గురించి కూడా మాట్లాడారు నేను మీకు ఇచ్చే సూచన విమర్శ చేయాలంటే నేను చాలా చేయగలుగుతాను అఫ్కోర్స్ నా వల్ల నా మైక్ కట్ అవుతుంది నేను మీకు ఇచ్చే సూచన ఆ రోజు శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కంట్రోల్లో నాగార్జున సాగర్ను తెలంగాణ ప్రభుత్వ కంట్రోల్లో ఇచ్చారు కానీ ఈరోజు ఎన్నికలు జరిగే రోజు పోలింగ్ రోజు ఆంధ్రప్రదేశ్ దుర్మార్గంగా వచ్చి ఆ రోజు పోలీసులు వచ్చి వాళ్ళు హాధీనం చేసుకున్నారు ఎలక్షన్ జరిగేటప్పుడు ఏముంటది మనమందరం ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంటాం రాష్ట్ర ముఖ్యమంత్రి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉంటారు అయితే నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇవాళకి రెండు నెలలైనా సిఆర్పిఎఫ్ పోలీసుల భద్రతలో ఇలా నాగార్జున సాగర్ ఉన్నది శ్రీశైలం మాత్రం ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసుల హయాంలో ఉంది మీరు వెంటనే నాగార్జున సాగర్ ను మన రాష్ట్ర ఆధీనంలోకి తీసుకునే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే శ్రీశైలం ఈరోజు ఏపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సాగర్ మన మన చేతుల్లో ఉండాలి దానికి మీరు రమ్మంటే మీ వెంట అన్ని రకాలుగా రావడానికి సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా ముఖ్యమంత్రి గారు తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష కేఆర్ఎంబి విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ మళ్ళీ చాలా ఆరోపణలు చేసినారు నాకు క్లారిఫికేషన్ సమయం లేదు కానీ ఇవాళ నేను అడిగేది ఒక్కటే కేఆర్ఎంబిని అప్పచెప్పింది ఎవరు మీరు కాదా మినట్స్ చదివి వినిపించమంటారా రెండు మినిట్లలో మీరు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేడవ తేదీ ఒకటో తేదీ రెండు మీటింగ్లు జరిగినాయి పదిహేడవ తేదీ ఢిల్లీలో జరిగిన మీటింగ్ లో కేఆర్ఎంబి మీటింగ్ లో చాలా స్పష్టంగా మీరు ఒప్పుకొని వచ్చారు సేట్స్ విల్ హ్యాండ్ ఓవర్ ఫిఫ్టీన్ ప్రైవేటైజ్డ్ కాంపోనెంట్ అవుట్లెట్స్ ఆఫ్ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అండ్ శ్రీశైలం ప్రాజెక్ట్ టు కేఆర్ఎంబి విత్ ఇన్ వన్ మంత్ టైం పీరియడ్ ఎందుకు ఒప్పుకొని వచ్చినారు మరి మేము ఆ రోజు ఒప్పుకోలేదే ఇది ఇది నా కథ కాదు నేను చెప్తున్నది కాదు ఇది కేంద్ర ప్రభుత్వం ఇష్యూ చేసినటువంటి మినిట్స్ నెల రోజుల్లోగా అప్ప చెప్తామని మీరు చెప్పొచ్చినటువంటిది రెండవది అధ్యక్ష మళ్ళీ ఈ విషయం మీద మీరు తెల్లారి పత్రికల్లో వార్తలు వచ్చినాయి అయ్యో మనకు విద్యుత్ ఎట్లా మన రాష్ట్రానికి అన్యాయం జగన్ విజయం సాధించి నన్ను పత్రికల్లో వస్తే నేను ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈ ప్రభుత్వాన్ని తట్టి లేపినాం అయితే లెట్ మీ కంప్లీట్ మొత్తం చెప్పినాక క్లారిఫై చేయమనండి మొత్తం చెప్పినాక క్లారిఫై చేస్తే ఇంకా వాడికే మంచిగా ఉంటుంది వీరి హయాంలో వీరి హయాంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండగా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కింద ఎనిమిది టిఎంసీ పర్ డే ఎయిట్ టిఎంసీ పర్ డే తీసుకపోవడానికి తీసుకపోవడానికి వీళ్ళు అనుమతిచ్చిండ్రు దాని ముందు దాని ముందు దాని తర్వాత కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏకాంత చర్చలు జరిపిన లేదా అక్కడనే ఈ కుట్ర జరిగిందా లేదా యావత్ తెలంగాణ ప్రజానికరి విషయం తెలియదు అని చెప్పి మనవి చేస్తూ స్పీకర్ సార్ నేను ఆన్ రికార్డ్ ఇరిగేషన్ మినిస్టర్గా ఈ హౌజ్కి తెలంగాణ ప్రజానికని తెలియజేస్తున్నా కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టులు కేఆర్ఎంపి అప్ప చెప్పడానికి మేము ఒప్పుకోలేదు ఒప్పుకోబోము అని చెప్పి కూడా మనం చేస్తున్నాం కాసా ఇప్పుడు నేను కంప్లీట్ చెప్పా ఇప్పుడు ఉత్తమన్న గారు లేచి నా మీద మళ్ళీ ఆరోపణలు చేసి నేను క్లారిఫై చేయాలనే వద్ద ఇరిగేషన్ మీద మాట్లాడినందుకు క్లారిఫై చేయాలి కదా ఇప్పుడు ఇప్పుడు ఎక్కడి నుంచో తెచ్చి హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు మీ ద్వారా వారికి పంపిస్తాయి ఇవి ఎక్కడి నుంచో దేలే ఇది కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుది కేంద్ర జలవనరుల కార్యదర్శి తెలంగాణ ఇరిగేషన్ కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ కార్యదర్శి అందరూ సంతకాలు పెట్టి నెల రోజుల్లోగా ప్రాజెక్ట్ అప్పచెప్పుతామని వచ్చిన మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ ఇది మీ ద్వారా పంపిస్తున్నా అని చదువుకోమనండి నంబర్ వన్ ఒక్క మీటింగ్ కాదు రెండో మీటింగ్ జరిగింది పదిహేడో లెట్ మీ కంప్లీట్ ఆ మినిట్స్ యొక్క ఆ మినిట్స్ యొక్క మొదటి పారాగ్రాఫ్ లో సెక్రటరీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ హ్యాస్ నాట్ అగ్రీ టు ద ప్రపోజల్ రాసింది ఆ లైన్ చదవండి హరీశ్రావు గారు మీరు చదవండి మంత్రి గారు మంత్రి గారు మీరు చదవండి ఒక నిమిషం అదే శ్రీ డౌట్ వన్ మినిట్ ఇదే మినిస్టర్ చదువుతాడు నేను ద సెక్రటరీ ఇరిగేషన్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ స్టేటస్ కో As on 28, 12, 2023, 20, on Nagarjun Sagar may be maintained. Status quo maintained, one minute. He further highlighted the various issues, including sharing of water between Andhra Pradesh and Telangana, and stated that Telangana is continuously demanding water sharing in equal ratio. He further added. దట్ వాటర్ రెగ్యులేషన్ ఇష్యూస్ మే బీ బిఫోర్ ద అపెక్స్ కౌన్సిల్ అంటే మేము ఒప్పుకోలేదు మరి ఈ ఇష్యూస్ ఇంకా అన్ రిజాల్వ్ అని చెప్పి చెప్పడం జరిగింది మరి హరీష్ రావు గారు రెండు రెండు మూడు విషయాలు ఒకటి ఫైవ్ హండ్రెడ్ లెవెన్ అండ్ టూ నైన్టీ నైన్ టీఎంసీ అలాట్మెంట్ నో నో వన్ మినిట్ ఇది పర్మనెంట్ డ్యామేజ్ ఆఫ్ తెలంగాణ నో నో ఇట్ ఇస్ అరే మీరు పార్లమెంట్ జవాబు చెప్పింది సరే స్పీకర్ గారు ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ దట్ ప్లీజ్ ప్లేస్ ఆన్ రికార్డ్ అవర్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ప్రభుత్వం మేము కృష్ణా రివర్ పై ప్రాజెక్ట్స్ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఇవ్వడానికి ఒప్పుకోలేదు ఒప్పుకోబోము మీరు దయచేసి ఈ విషయంపై స్పెషల్ డిస్కషన్ పెట్టాల్సింది కోరుతున్నారు మళ్ళీ ఎందుకు అరే చదవాలి కదా చదవాలి కదా స్టేటస్ కో దేని మీద స్టేటస్ కో దేని మీద నాగార్జున సాగర్ తెలంగాణ చేతికి గుంజుకున్నాము సిఆర్పిఎఫ్ పోలీసుల చేతుల్లో పెట్టినాము బిడ్డా మీరు దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ స్పీకర్ సార్ మీరు మైక్ ఇస్తే ఆ అవకాశాన్ని క్లారిఫికేషన్స్ అడగడానికో లేకపోతే వివరణ ఇచ్చుకోవడానికో ప్రయత్నం చేస్తలేరు తిరిగి ఆరోపణ చేయడానికి ఆ సభ్యుడు దుర్వినియోగం చేస్తున్నాడు ఈ సభ ద్వారా తెలంగాణ ప్రజలకు ఒక అంశాన్ని స్పష్టంగా నేను ప్లేస్ చేయదలుచుకున్నాను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పాలసీ స్టేట్మెంట్ అండ్ ద డిమాండ్ ఫర్ గ్రాంట్ ఆన్ ఇరిగేషన్ అండ్ కమాండ్ ఏరియా డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఫర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ అండ్ ట్వంటీ ఫోర్ డిమాండ్ నెంబర్ సోన్సో కె చంద్రశేఖరరావు చీఫ్ మినిస్టర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు డిమాండ్ ఫర్ గ్రాంట్లో స్పష్టంగా పేజీ నెంబర్ నూట పద్నాలుగులో ద స్టేట్ ఆఫ్ తెలంగాణ యాజ్ ప్రపోజ్ టు అండ్ ఓర్ ఓన్లీ ద కమ్యూ కాంపొనెంట్స్ Of the common projects, namely Sri Shalam and Nagarjun Sahar in Krishna Basin and Peddavagu Medium Irrigation Project in Godavari Basin, accordingly, if accepted, the state has to deposit one-time seed money to the respective boards for exercising jurisdiction over above projects in proportionate to the command area under the project in each of the state. K R M B and G R M B have to furnish the detailed proposal in this regard. దీంట్లో స్పష్టంగా రెండు వందల రెండు వందల కోట్ల రూపాయలు వాళ్ళు స్పష్టంగా దీనికి నిధులు కేటాయించడం జరిగింది బోత్ స్టేట్స్ ఆఫ్ తెలంగాణ అండ్ ఏపీ హ్యావ్ టు ప్రొవైడ్ ఏ వన్ టైమ్ సీడ్ మనీ రూపీస్ టూ హండ్రెడ్ క్రోర్స్ ఈచ్ టు ది కేఆర్ఎంబి అండ్ జీఆర్ఎంబి హరీష్ రావు గారు మాట్లాడారు గౌరవ ముఖ్యమంత్రి గారితో మనవి మీరు ఎంతసేపు అన్న మాట్లాడండి మీ మైకులు కట్ చేయము మీరు ఎంతసేపు అన్న మాట్లాడవచ్చు అని బయట ఉపన్యాసాలు కొట్టుడు కాదండి చేతుల్లో రుజువు చేయండి మైక్ ఇవ్వండి సావధానంగా వినండి అవసరం చేయండి మైక్ ఎందుకండి గొంతెందుకు వస్తుంది మీరు ఆరుగురు సభ్యులు ఐదుగురు సభ్యులు ఉన్న గంటన్నర సేపు బట్టి గారికి శ్రీధర్ బాబు గారికి మేము గవర్నర్ ప్రసంగం మీద గంటన్నర ఇచ్చాం ఇద్దరిద్దరికి క్లారిఫికేషన్లు ఇచ్చాం మా గొంతు ఎందుకు నొక్తున్నారు హరిశ్ తప్పే చేయలేదు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు బుడుగున్నట్టు ఎందుకు మా మా గొంతు కట్ చేస్తున్నారు సబ్జెక్ట్ రావుతున్నారు చెప్తాం ఇప్పుడు మూడు విషయాలు నేను ఉత్తమ్ గారికి సమాధానం చెప్పాలి రేవంత్ గారి సమాధానం చెప్పాలి దయచేసి నాకు టైం ఇవ్వాలి మీరు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు మాట్లాడుతూ ఈ ఎక్కడి నుంచో తెచ్చిన కాగితాలు తెచ్చిండు హరీష్ రావు అన్నాడు నేను ఎక్కడి నుంచో తెలియదు ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క అఫీషియల్ రిలీజ్ మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ రెండవ లో కూడా అధ్యక్ష మొదటి మీటింగ్ లోనే కాదు రెండవ మీటింగ్ లో వెన్ ఆ పేరాగ్రాఫ్ త్రీ పేజ్ నెంబర్ టూ వెన్ ఆల్ ద అవుట్లెట్స్ ఆర్ హ్యాండెడ్ ఓవర్ టు దీస్ విల్ బి అండర్ ద కంట్రోల్ ఆఫ్ అండ్ విల్ బి బిండ్ బై ద స్టాఫ్ ఫ్రమ్ బోత్ ద స్టేట్స్ ఇన్ ఈక్వల్ ప్రపోర్షన్ ద స్టాఫ్ విల్ రిపోర్ట్ టు ఆర్ఎంబిట్స్ విల్ బిడ్ బై దెస్పెక్టివ్ స్టేట్ గవర్నమెంట్ మీరు ఇయకనే పోతే ఉద్యోగుల డెప్యుటేషన్ ఎందుకు వస్తుంది కేఆర్ఎంబి నడుపుతుంది అనే ప్రస్తావన ఎందుకు వస్తుంది ఇప్పుడు ఏంటంటే బేసిక్ గా మీరు ఇచ్చినారు ఒప్పుకున్నారు ఇప్పుడు ఏంటంటే కుడుదల వడ్డలిక లెక్క గిలగిల కొట్టుకుంటున్నారు తప్పైంది ఏదో తెలిసో తెలియక ఇచ్చినము మేము ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నామని స్పష్టంగా చెప్పండి మేము దానికి మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం నెంబర్ వన్ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు వారు ఒక నేను ముఖ్యమంత్రి గారు దైపడానికి మనకి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒక బడ్జెట్కి సంబంధించినటువంటి కాగితం తీసుకొని మీరు రెండు వందల కోట్లు బడ్జెట్లో పెట్టారు అని చెప్పారు ఎస్ బడ్జెట్లో మేము ప్రతిపాదించినాం తప్ప ఒక్క రూపాయి కూడా కేఆర్ఎంబీకి రిలీజ్ చేయలేదు మేము మేము కేఆర్ఎంబీకి కొన్ని షరతులు పెట్టాం కొన్ని షరతులు ఏమని పెట్టాం ఈ షరతులు ఒప్పుకుంటే స్పీకర్ గారు స్పీకర్ గారు హరీష్ రావు స్పీకర్ గారు హరీష్ రావు గారు స్ట్రైంగ్ టు మిస్లీడ్ ద హౌస్ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా పోయిన బడ్జెట్ స్పీచ్ లో వర్డ్ టు వర్డ్ గౌరవ ముఖ్యమంత్రి గారు చదివారు మీరు ప్రపోజల్ ఇన్ బడ్జెట్ ఓవర్ టు మీరు అరే ప్రపోజ్ చేసి సిద్ధమైన్ మీరు బడ్జెట్ కేటాయింపు చేసిన మేము హ్యాండ్ ఓవర్ చేయలేదు ఇది ఈ కేంద్ర ప్రభుత్వం మినిట్స్ లో జాగ్రత్త చదువుకోండి మేము వ్యతిరేకించిన అని చెప్పి ఉన్నది దీన్ని తెలంగాణ సెక్రటరీ ఈ మినిట్స్ రాంగ్ చెప్పి రిప్లై రాసిండు వీరు హౌస్ ని మిస్లీడ్ చేసే ప్రయత్నం చేసిండు ఈ విధంగా శాసనసభలో అబద్ధాలు చెప్పొద్దని చేస్తున్నాను అన్ని చెప్పారు మీ మీ మీద మీద అది చెప్పిందా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు బడ్జెట్ లో పెట్టిన దాని గురించి చదివారు అయితే దానికి దానికంటే ముందు నేను ఆ లెటర్ కాపీలు కూడా ప్రభుత్వానికి ఇస్తా మేము కేంద్ర ప్రభుత్వానికి కొన్ని షరతులు పెట్టాము కృష్ణా వాటర్లో ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో ఇవ్వండి పోతిరెడ్డి పాడుకు ముప్పై నాలుగు టీఎంసీల కంటే ఒక చుక్క నీళ్ళు ఎక్కువ తీసుకుపోవడానికి వీలు లేదు శ్రీశైలం వినండి శ్రీశైలం ఎండిడిఎల్ ఎనిమిది వందల ముప్పై మెయింటైన్ చేయాలి అదేవిధంగా డ్రింకింగ్ వాటర్లో ట్వంటీ పర్సెంటే అకౌంటబిలిటీ చేయాలి ఇవన్నీ ఒప్పుకుంటే ఇవన్నీ ఒప్పుకుంటే ఇవన్నీ ఒప్పుకుంటే మేము బోర్డుకి ఇవ్వడానికి అభ్యంతరం లేదు అన్నాం వాళ్ళు ఒప్పుకుంటే బడ్జెట్ లో ప్రతిపాదన పెట్టాం వాళ్ళు ఒప్పుకోలేదు నయా పైసా కూడా మేము విడుదల చేయలేదు కానీ మీరు మాత్రం ఆగమాగం పోయినరు రెండు నెలలనే పోయినరు బోర్డుకు నెల రోజుల లోపల అప్ప చెప్తామని ఒప్పుకొని వచ్చి మీరు మళ్ళీ ఉల్టా దబాయించే ప్రయత్నం చేస్తుండ్రు ఇప్పటికీ నాగార్జున సాగర్ ఎందుకు సిఆర్పీఎఫ్ పోలీస్ కస్టడీలో ఉంది స్పీకర్ గారు హరీష్ రావు గారు ఈ విషయంలో పదే పదే అసత్యాలు పలుకుతున్నారు ఈ ఈ యొక్క మినిట్స్ ఈ మినిట్స్లో తెలంగాణ సెక్రటరీ ఇరిగేషన్ వ్యతిరేకించిండు అని రాసింది ఆ తర్వాత సెంటర్ ఏదో రాసిందని చెప్తున్నారు ఇది ఇది వచ్చిన తర్వాత ఇది దయచేసి దయచేసి సిఆర్పిఎఫ్ ఎట్లా వచ్చింది స్పీకర్ గారు ఓటింగ్ డే నాడు ఓటింగ్ డే నాడు మీరు రాజకీయ లబ్ధి కోసం ఒక కాన్స్పిరసీతో ఆంధ్ర ఫోర్సెస్ పోలీస్ ఫోర్సెస్ నాగార్జున సాగర్ డ్యామ్ మీద వచ్చినాయి ఓటింగ్ డే వచ్చినాయి మీరు ప్రభుత్వంలో ఉన్నారు మరి మీరు మాట్లాడితే ఈ విషయం నేను పదే పదే చెప్తున్నా ఈ మినిట్స్ లో ఎక్కడ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకున్నట్టుగా లేదు మీరు పన్నెండో తారీఖు దీంట్లో డిస్కషన్ పెట్టండి విల్ క్లారిఫై దర్ ఇష్యూస్ శంకర్ గారు